నమస్తే అండి, నేను మాషి, నా ఛానల్కు స్వాగతం. ఈరోజు మీకు చూపించే రెసిపీ మన బ్రేక్ఫాస్ట్ రుచిని మరింత పెంచే ఒక మ్యాజిక్ గన్ పౌడర్ అండి. వేడి వేడి దోశ అయితేనేమి, వేడి వేడి ఇడ్లీ అయితేనేమి, దాని మీదకి కాస్త నెయ్యి వేసుకొని ఈ పొడి చల్లుకొని తింటూ ఉంటే ఆ రుచే వేరండి. ఇడ్లీ మరియు దోశ వంటి సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ల కోసం సైడ్ డిష్గా యూజ్ చేసేదే ఈ మ్యాజిక్ గన్ పౌడర్ అండి. మరి దీనికోసం ముందుగా స్టవ్ మీద కడాయి ఉంచి రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసి స్టవ్ సిమ్లో ఉంచి ఇలా దూరగా వేయించుకోవాలండి. కాసేపటికే ఇవి వేగిపోతాయి. ఇలా వేగిన ఈ పప్పులోనికే ఒక టేబుల్ స్పూను తెల్ల నువ్వులు వేసుకోవాలండి. నల్ల నువ్వుల కంటే కూడా ఈ తెల్ల నువ్వులు అయితేనే బాగుంటాయండి. పప్పులు వేగిన తర్వాతే నువ్వులు వేసి వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ మీద ఉంచి కొన్ని ఎండుమిరపకాయలండి, కారం ఎంత కావాలో మీరు సరి చూసుకోండి. అదే ప్యాన్లోకి ఒక గుప్పెడు కరివేపాకు వేసేద్దామండి. అలాగే చిన్న ఉసిరికాయంత సైజు చింతపండు కూడా వేసి వేగనివ్వాలండి. ఈ వేడికే చింతపండు మెత్తబడిపోతుందండి. ఇలా వేయించిన వీటిని కూడా పప్పుల్లోకే కలిపేయాలండి. స్పూన్తో ఇలా అంటూ వీటిని చల్లారనివ్వాలి. చల్లారిపోయిన పప్పుల్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ గన్ పౌడర్ బ్రేక్ఫాస్ట్ల కోసమే కాదండి, వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఒక్కసారి ఈ పొడితో ఒక ముద్ద తిని చూడండి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలండి. ఈ ఇంగువ ఈ పొడికి మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. అలాగే సాల్ట్ కూడా వేసేద్దాం. ఇప్పుడు వీటి మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా అయిన ఈ గన్ పౌడర్ని ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో ఉంచేసి వారం రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చండి. అదే ఫ్రిడ్జ్లో ఉంచితే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుందండి. మరి మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా. Thanks for watching.